రాజీ, ఒకసారి మామ నేను చెన్నై వెళ్ళాం. అయితే అది పంతొమ్మిది వందల తొంభై ఐదు అనుకుంటా, బాగా గుర్తు. అప్పుడు మామ డిగ్రీ ఫస్ట్ ఇయర్, నేను వచ్చేసి సెవెంత్ క్లాస్. బలేశ్వరం ఆలయానికి తీసుకుని వెళ్ళాడు. అంటే మహాబలేశ్వరంలో పెద్ద ఒక ఇది ఉంటుంది అనమాట. అయితే ఆ శిల్పాలు అవన్నీ కూడా చూసి మామ ఆశ్చర్యపోయాడు. నేనే ఒక శిల్పం దగ్గరికి వెళ్ళి పట్టుకున్నా. పట్టుకుని మామ ఇదేంది అన్నా. అల్లుడు దాన్ని పట్టుకో మాకు వదులు అన్నాడు. లేదు లేదు మామ ఇదేందో చెప్పు, వద్దు వద్దు వదులు అన్నాడు. తీరా తర్వాత తెలిసింది మామ ఎందుకు పట్టుకోవద్దు అన్నాడు, ఎందుకు వదులమన్నాడు అని. అదేంటో తెలుసా రాజీ, మహాబలేశ్వరంలో ఎంట్రన్స్లో ఏనుగు తొండం ఒకటి ఉంటుంది. ఆ ఏనుగు తొండం నేను పట్టుకున్నా, అది ఆల్రెడీ ఇరిగింది. అది ఎక్కడ పడిపోయింది అని చెప్పేసి మామ భయం, నేనే అంతే పట్టుకోవాలన్నా. కానీ విషయం ఏంటంటే అది పట్టుకున్నాను, ఇరిగిపోయింది. మామను పట్టుకున్నారు అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది, మామను పట్టుకున్నారు. మామను పట్టుకుని అసలు అబ్బో ఆ తమిళంలో బీభత్సంగా అంటే మామ ఒకటే పనిగా అని నవ్వుతున్నాడు. ఎందుకంటే మామకు తమిళం రాదు, నాకు తమిళం రాదు. కానీ మామ మాత్రం చాలా గంభీరంగా వైట్ అండ్ వైట్ షర్ట్ వేస్తాడనమాట మామ ఎప్పుడు కూడా. అసలు చాలా అంటే చాలా డేరుగా, ఏం పర్వాలేదు ఖర్చు ఎంత అయినా చెప్పండి మేము ఇస్తాం అది ఇది అనేసరికి ఇంకా అక్కడ ఉన్న పెద్ద మనుషులు వచ్చి ఏం పర్లేదులేండి ఎలా అండి పిల్లోడు కదా తెలియక చేశాడు అని చెప్పేసి మామ నన్ను ఆ రోజు తమిళనాడు మహాబలేశ్వరంలో కాపాడాడు రాజీ. సో thank you మా, thank you so much.